హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో ఎక్కువగా రోజ్మెరీ వాటర్, రోజ్మెరీ ఆయిల్ ఇవన్నీ కూడా మనం హెయిర్ ఫాల్ గురించి వాడుతున్నాం కదా, కానీ దీంట్లో మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా మనం ఆయిల్గా, వాటర్గా మనకి తలకు అప్లై చేసుకోవడంతో పాటు కొన్ని రకాల వంటల్లో కూడా వాడుకోవడం వల్ల మన బాడీలోని చెడు కొలెస్ట్రాల్ అంతా మనము తీసేసి మనకి ఆరోగ్యపరంగా మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తుంది. ఇలాంటి మొక్కలు ఏంటంటే తక్కువ ప్లేస్లో మనం బాల్కనీలో అయినా ఈజీగా పెంచుకోవచ్చు. మరి ఈ మొక్కని యొక్క లాభాలు, ఈ మొక్కని ఈజీగా ఏ విధంగా పెంచుకోవచ్చు, దీనికి మట్టి మిశ్రమం ఏ విధంగా, ఎండ ఏ విధంగా ఉండేది అనేది ఈరోజు వీడియోలో అయితే చెప్పుకుందాము. ఫస్ట్ ఈ మొక్కనైతే ఒకసారి దగ్గర నుంచి గమనించండి. ఈ ఆకులు ఇవన్నీ, కాండం ఇవన్నీ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, చెట్టులాగా ఉంటుంది. ఎందుకు దగ్గర నుంచి చూపిస్తున్నానంటే ఇది ఇంచుమించుగా గడ్డి గులాబీ లాగానే ఉంటుంది. కానీ ఈ చెట్టుని మనం తాకిన ఆకులు చుంచినా కానీ ఒక మంచి ఘాటైన వాసనతోటి ఎంతో బాగుంటుందన్నమాట. చూస్తే ఇది చూడండి, చెట్టు మనకి సబ్జా, పుదీనా, మర్వం, తులసి ఇలాంటి మొక్కలు ఒక డిఫరెంట్ ఫ్లేవర్ తోటి ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా ఈ మొక్క కూడా ఉంటుందన్నమాట. అదే జాతికి చెందిన మొక్క అన్నమాట. చాలా ఈజీగా ఈ మొక్కనైతే మనం పెంచుకోవచ్చండి. ఒకసారి గడ్డి గులాబీ మొక్కను కూడా చూడండి. ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మనకి తీగలు తీగలుగా వస్తుంది, మనకి లేత రంగులో ఉంటుంది. అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకని రెండింటిని పోల్చి అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఈ ఒక ఆకుని మనం పక్క పక్కన పెట్టి కూడా చూద్దాము. చూసినట్టయితే ఇదేమో ముదురు రంగులో ఆకులు ఉన్నాయి రోజ్మేరీ చెట్టు. ఇదేమో మనకు లేత రంగులో కాడ కూడా చాలా సెన్సిటివ్గా ఉంది. ఇప్పుడు మనకు మొక్క అయితే క్లారిటీగా తెలిసిపోయింది కదా. ఇంకొకటి మనకి గడ్డి గులాబీకి ఎటువంటి వాసన ఉండదు. మనకి ఇదైతే ఒక మంచి సుగంధభరితమైన మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. ఇది మనం కొన్ని రకాల వంటల్లో కూడా వాడడం వల్ల వంటకే మంచి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇలాంటి మొక్కలు తప్పకుండా ఈజీ మెయింటెనెన్స్ తోటి అయితే మన గార్డెన్లో ఉండాల్సిందే. నేను దాదాపుగా ఒక 3 మంత్స్ నుంచి అయితే ఈ మొక్కను పెంచుతున్నాను. సరే, ఫస్ట్ మనం వాడిన తర్వాత మీ అందరికీ కూడా రిజల్ట్ చెప్తే బాగుంటుందని అయితే నేను వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇది చెట్టులాగా ఇంకొంచెం పొడుగ్గా ఉండే నేను ఒక 2-3 సార్లు అయితే ప్రూనింగ్ చేసుకున్నాను. ఈ చెట్టు జాతి కొమ్మలు ఏంటంటే ఎప్పటికప్పుడు మనం ప్రూనింగ్ చేసుకోవడం వల్ల చెట్టు గుబురుగా అవుతుంది, కొత్త చిగుళ్ళు కూడా వస్తూ ఉంటాయి. దీన్ని ఆయిల్గా మనం ఏ విధంగా మార్చుకోవాలంటే మనము ఒక 50 ml oil తీసుకున్నాం అనుకోండి, కొబ్బరి నూనె, అది కొంచెం లో ఫ్లేమ్లో వేడి చేసుకొని అది అందులో ఈ 2 కొమ్మలు కానీ మనము ఆయిల్ క్వాంటిటీని బట్టి ఇట్లా ఒక 2 కొమ్మలు కానీ, లేకపోతే ఒక ఇంకా 100 ml అంటే ఒక 4 కొమ్మలు కానీ చుంచి ఆయిల్లో వేస్తే వేడి వేడిదంతా ఆకులోని రసం అంతా ఆ నూనెలోకి దిగుతుంది.
పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక సీసాలో స్టోర్ చేసి పెట్టుకొని మనకు జుట్టుకు అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. ఈ ఆయిల్గా మార్చుకొని పెట్టుకున్నప్పుడు ఇందులో ఉండే మనకి ఈ చెట్టులో ఉండే గుణం ఏంటంటే మంచి ఐరన్, కాల్షియం, B6 ఇవన్నీ ఉండడం వల్ల మన మెదడు పనితీరుని చాలా చక్కగా పనిచేసేటట్టు చేస్తుందన్నమాట. ఇలాంటి మంచి బెనిఫిట్స్ ఉన్న మొక్కలను మనం ఈజీ మెయింటెనెన్స్ తోటి మన గార్డెన్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యపరంగా వంటల్లో వాడుకొని తినడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఇంకొకటి, మనం ఇలా మొక్కగా పెంచుకున్నప్పుడు ప్రతిసారి కొనకుండా ఒక మొక్కను మనం ఒకసారి పెంచుకుంటే ఎన్నో రకాలుగా వీటిని ఎక్కువ కొమ్మలు చేసుకొని పెంచుకోవచ్చు. ఇంకా దీని నుంచి చాలా లాభం అయితే పొందొచ్చండి. దీనికి మట్టి మిశ్రమం వచ్చి నేను మొక్కను పెంచుకోవడానికి మనం మొక్క తెచ్చుకున్నాక ఒక కిందనేమో ఎండుటాకులు, తర్వాత మన గార్డెన్లో ఉండే కొంచెము ఆకులు ఈ ఆకులు అన్నీ వేసేసి పైన కొంచెం మట్టి, మనము ఆవు పేడ అలాంటివి వేసుకుంటే మనకు చెట్టు గుబురుగా పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. నాకు అప్పుడు అందుబాటులో లేనందుకు కిచెన్ వేస్ట్ని అయితే వేసుకున్నాను. తర్వాత మెల్లిమెల్లిగా ఆ మొక్కకైతే ఇస్తూ ఉంటాను. ఈ విధంగా మనము అందులో మంచి ఎరువును వేసుకొని మనం ఆ మట్టి మిశ్రమాన్ని కలుపుకుంటే ఈ మొక్క అయితే చాలా బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఆకుల కోసం మనం ఈ మొక్కను పెంచుకుంటున్నాం కాబట్టి మనము ఎరువును ఎక్కువగా దానికి ఒక 50% అయినా ఇచ్చుకుంటే ఆ మొక్క మనం ప్రూనింగ్ చేసిన ప్రతిసారి గుబురుగా వస్తుంది. ఇంకా దీనికి ఎండ విషయానికి వస్తే ఎక్కువ ఎండ కాకుండా మరి మనం ఒక తులసి మొక్క కానీ మరువం కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని పెంచుకుంటామో అట్లా కేర్ తీసుకొని పెంచుకుంటే సరిపోతుంది. ఇంకా నేను అలా ఒక మొక్క నుంచి అయితే కొన్ని వంటల్లో ఆయిల్గా మార్చుకోవడంతో పాటు ఇట్లా ఒక 2-3 కొమ్మలు అయితే ఇట్లా కొద్దిగా మట్టి కోకోపీట్ కలిపి అయితే ఈ విధంగా నాటుకున్నాను. చూసి ఎంత చక్కగా పెరుగుతుంది చూడండి, పక్క నుంచి చిగుళ్ళు కూడా వస్తుంది. ఇలా మనం ఎక్కువ కొమ్మలు కూడా తయారు చేసుకోవచ్చు. ప్రతిసారి మనము ఎక్కువ కాస్ట్ పెట్టి కొనే కంటే ఇట్లా ఒక మొక్కను పెంచుకున్నాం అనుకోండి, దాని నుంచి అయితే వందల మొక్కలు తయారు చేసుకోవచ్చు. మన ఆరోగ్యపరంగా చూసుకొని మనకు అవసరమైన మొక్కల్ని ఇట్లా ఈజీ మెయింటెనెన్స్ తోటి ఎంతో ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చు అనమాట. ఇంకా వీటికి పువ్వులు, విత్తనాలు అవన్నీ వస్తాయా రావనేది మనకు పూర్తిగా తెలియదు కదా. ముందు ముందు వీడియోలో అయితే నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఇంకా దీనికి నీరు కూడా ఎక్కువగా పోయనవసరం లేదు. మనం ఆ తడిని చూసుకొని ఆ మొక్కకి మనము ఆ మట్టిని ఇట్లా చేయితో చూస్తే మనకి ఎక్కువ తడిగా అనిపించింది అనుకోండి, ఒక 2-3 రోజులైనా సరే మనం చూసి ఇచ్చుకోవచ్చు. అది డ్రై అయిపోతుంది అనుకుంటే మనం ఒక గ్లాస్ వరకు అట్లా చూసుకొని ఆ మొక్క సైజుని బట్టి చూసుకొని ఇచ్చుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వనవసరం లేదండి. మీ ఏదైనా ఒకటి వర్మీ కంపోస్ట్ కానీ ఆవు పేడ కానీ కిచెన్ వేస్ట్ నుంచి తయారు చేసుకుంది. ఎప్పటికీ ఒకసారి 15 రోజులకు ఒకసారి ఈ మొక్కకి ఎరువు ఇచ్చినట్టయితే చాలా చక్కగా పెరుగుతుంది. మీరు ఒక్కసారి ఆ మొక్కను తాకినా కానీ అంత మంచి వాసన అయితే ఉంటుందండి. తప్పకుండా వంటల్లో వాడుకోండి, ఈ మొక్కను పెంచుకోండి. చూసారు కదా మొక్క యొక్క లాభాలు. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మనం ఇది ఆయిల్గా మార్చుకొని తలకు అప్లై చేసుకున్నప్పుడు మన స్కాల్ఫ్ కూడా చాలా స్ట్రాంగ్గా అవుతుంది. ఎలాంటి స్కిన్ ఎలర్జీలు అవన్నీ కూడా లేకుండా చేస్తుందండి. తప్పకుండా మరి మీరు కూడా మీ గార్డెన్లో ఉండేట్టు చూసుకోండి ఈ మొక్కని. బాల్కనీలో కూడా పెరుగుతుంది కదా. మరి వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Happy gardening.